నువ్వేం భయపడకు, అల్లుడు చాలా మంచోడు, నిన్ను చక్కగా చూసుకుంటాడు. ఇదిగో బాబు, నా కూతురు నీ చేతిలో పెడుతున్నా. అసలే గొంతు లేని పిల్ల, షాక్లో గొంతు పోయింది.
ఆ షాక్ ఏంటి?
ఏం చెప్పమంటావు బాబు, డిగ్రీ యూనివర్సిటీ టాప్లో వచ్చింది. ఇది ఒక పిల్ల దగ్గర నుంచి కాపీ కొట్టింది, ఆ పిల్ల ఏమో ఫెయిల్ అయింది. ఆ ఆనందంలో దీని గొంతు మోగపోయింది బాబు.
పాపా పాపా, కొంచెం కాఫీ తీసుకురా.
ఈ వీడియో కేవలం వినోదం కోసం మాత్రమే, ఎవరిని కించపరచడానికి కాదు.
దీనికి నోరు లేదని చెప్పి సౌమ్యంగా ఉంటుందని చేసుకున్నాను. అది ఏం మాట్లాడుతుందో ఏమో, ఏం అర్థమై సావట్లేదు. కాస్త నోరున్నా అదేం మాట్లాడుతుందో తెలుస్తుంది, దానికి మనం కౌంటర్ వేయచ్చు. ఇక నేను భరించలేను దీన్ని. అర్జెంటుగా దీనికి గొంతు తెప్పించే మార్గం చూడాలి నేను ఇప్పుడు.
Many months later.
రామరా, కూర్చో కూర్చో.
అమ్మో, నీ గొంతు వచ్చేసిందమ్మా. ఫోన్లో నీ మాటిని ఉండబట్టలేక వెంటనే వచ్చేసా. ఎంత సంతోషంగా ఉందో.
అవునమ్మా.
అంతకే అల్లుడు గారు ఎక్కడా? గొంతు తెప్పించారా అల్లుడు గారు నీకు?
అదిగో మా కిచెన్లో ఉన్నారు, వస్తున్నారు.
బాగున్నారా అల్లుడు గారు? ఏంటమ్మా?
భార్యకు ఎలా గొంతు వచ్చింది, భర్తకు ఎలా గొంతు పోయిందనే కదా, అది ఈరోజు సాయంత్రం పార్ట్ 2లో చూడండి.